అందరికీ నమస్కారం. చిరునవ్వు ప్రభావం ఎంతో శక్తివంతమైనది అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మనం ఎప్పుడైనా డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వెయిటింగ్ రూమ్లో డాక్టర్ పిలుపు కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాం. అక్కడ అందరూ విసుగు మొహాలతో తమని డాక్టర్ ఎప్పుడు పిలుస్తాడా అని వేచి చూస్తూ కూర్చుని ఉంటారు. అలాగే ఒక ఆసుపత్రిలో పది మంది డాక్టర్ పిలుపు కోసం తమ వంతు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చొని ఉన్న సమయంలో ఒక యువతి తన తొమ్మిది నెలల పాపని వెంటబెట్టుకుని లోపలికి వచ్చింది. ఆమె ఒక పెద్ద మనిషి పక్కన కూర్చుంది. అతను మిగతా వారికన్నా ఎక్కువ విసుగ్గా ఉన్నాడు, చిర్రుబుర్రులాడుతున్నాడు. ఆమె అతని పక్కన కూర్చోవడం నిజంగా అదృష్టమే. ఆమె వెళ్ళి కూర్చోగానే ఆమె ఒళ్ళో ఉన్న పసిపాప తన పెద్ద పెద్ద కళ్ళతో అతని వైపు చూసి పసిపిల్లల నైజం చూపిస్తూ నోరంతా తెరిచి నవ్వింది. అప్పుడా పెద్ద మనిషి కూడా నవ్వాడు. ఆ పాపని చూసి అతను కూడా చిరునవ్వు నవ్వాడు. కొద్ది క్షణాలలోనే ఆయన ఆ యువతితో ఆ పాప గురించి మాట్లాడసాగాడు. తన మనవల గురించి చెప్పాడు. ఇక వెంటనే వెయిటింగ్ రూమ్లో ఉన్న వాళ్ళందరూ ఈ సంభాషణలో పాలు పంచుకోసాగారు. అక్కడ అంతవరకు రాజ్యమేలిన చికాకు, ఉద్రిక్త పరిస్థితి మారిపోయి అందరూ హాయిగా ఆనందంగా మాట్లాడుకోసాగారు. చిరునవ్వు నవ్వగల వాళ్ళు మంచి కార్యనిర్వాహకులుగాను, టీచర్లుగాను, విక్రయదారులుగాను రాణించగలుగుతారు. పిల్లలు సంతోషంగా పెరగాలి అంటే తల్లిదండ్రులు హాయిగా నవ్వగలిగిన వాళ్ళై ఉండాలి. కోపంతో బొమ్మముడి వేయటంలో కన్నా చిరునవ్వు నవ్వడం ద్వారా మనం ఎదుటి వారికి ఎక్కువ సమాచారాన్ని అందించగలుగుతాం. అందుకే శిక్షించడం కన్నా ప్రోత్సహించడం ద్వారా విద్యార్థులకు మనం ఎంతో చక్కగా నేర్పించడం సాధ్యమవుతుంది. మన చిరునవ్వు మన సహృదయతకు సంకేతం. మన చిరునవ్వును చూసే వారందరి జీవితాలు వెలుగుతో నిండిపోతాయి. దాదాపు అన్ని ముసుగు మొహాలు, కోపిష్టి మొహాలు, స్నేహం లేని మొహాలు చూసిన వారికి మన చిరునవ్వు మబ్బుల్లోంచి తొంగి చూసే సూర్యునిలా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ వ్యక్తి తన యజమాని వల్ల ఒత్తిడికి గురై ఉన్నా, అతని ఖాతాదారులు పెట్టే ఇబ్బందులతో చికాకుగా ఉన్నా టీచర్లు, తల్లిదండ్రులు లేక తన పిల్లలు తనని పీడించుకు తింటున్న ఒక చిరునవ్వు చాలు, జీవితమంతా నిస్పృహతో కూడుకున్నదే కాదు అనే ధైర్యం అతనికి కలుగుతుంది. ఈ లోకంలో ఇంకా ఆనందం మిగిలిందని అతను అనుకుంటాడు. అందుకే చిరునవ్వు ప్రభావం ఎంతో శక్తివంతమైనది. ధన్యవాదాలు.